హలో, మా వీడియో నచ్చిందా? వెంటనే లైక్ అండ్ కామెంట్ చేయండి. ఇంకా మా andhravilas Movie News channel కు Subscribe చేసి నూతన వీడియోల కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.
Mega power star Ram Charan Nelson Dilip Kumar దర్శకత్వంలో సినిమా చేయబోతున్నట్లు వార్తలు వస్తున్నాయి. సుకుమార్ సినిమా తర్వాత ఈ ప్రాజెక్ట్ ఉంటుందని సమాచారం. దీనితో పాటు నెల్సన్ ఎన్టీఆర్తో చేయాల్సిన సినిమా మరికాస్త ఆలస్యం అయ్యే అవకాశం ఉంది. Mega power star Ram Charan ప్రస్తుతం పాన్ ఇండియా స్టార్ హీరోగా కొనసాగుతున్న సంగతి తెలిసిందే. ఈయన ప్రస్తుతం Buchi Babu Sana దర్శకత్వంలో పెద్ది సినిమా షూటింగ్ పనులలో బిజీగా ఉన్నారు. ఈ సినిమా దాదాపు 60 షూటింగ్ పనులు పూర్తి అయ్యాయని తెలుస్తోంది. ప్రస్తుతం చిత్ర బృందం శ్రీలంకలో కొత్త షెడ్యూల్ చిత్రీకరణ ప్రారంభించారు. ఇక ఈ సినిమా తర్వాత Ram Charan తన తదుపరి చిత్రాన్ని సుకుమార్ దర్శకత్వంలో చేయబోతున్న సంగతి తెలిసిందే. ఇప్పటికే ఈ సినిమాకి సంబంధించి అధికారిక ప్రకటన కూడా వెలువడింది. ఈ సినిమా వచ్చే ఏడాది ఏప్రిల్ లేదా మే నుంచి షూటింగ్ ప్రారంభం కాబోతోందని స్వయంగా నిర్మాతలు మైత్రి మూవీ మేకర్స్ వారు వెల్లడించారు. ఇక ఈ సినిమా రంగస్థలం సినిమాకు సీక్వెల్ చిత్రంగా ప్రేక్షకుల ముందుకు రాబోతుందని వార్తలు కూడా హల్చల్ చేస్తున్నాయి. ఇదిలా ఉండగా తాజాగా Ram Charan తదుపరి సినిమా గురించి సోషల్ మీడియాలో వార్తలు పెద్ద ఎత్తున చక్కర్లు కొడుతున్నాయి. సుకుమార్ సినిమా తర్వాత చరణ్ నెల్సన్ దిలీప్ కుమార్ డైరెక్షన్లో బిజీ కాబోతున్నారని వార్తలు బయటకు వచ్చాయి. ప్రముఖ నిర్మాణ సంస్థ లైకా ప్రొడక్షన్ బ్యానర్లో ఈ సినిమా తెరకెక్కబోతోందని సమాచారం. Nelson Dilip Kumar దర్శకత్వంలో Ram Charan హీరోగా, అనిరుద్ సంగీత దర్శకుడిగా ఈ సినిమా ప్రేక్షకుల ముందుకు రాబోతుందని తెలుస్తోంది. ప్రస్తుతం Nelson Dilip Kumar రజనీకాంత్ హీరోగా జైలర్ 2 పనులలో ఎంతో బిజీగా ఉన్నారు. ఈ సినిమా దాదాపు షూటింగ్ పనులు పూర్తి కావచ్చాయి. ఈ సినిమా షూటింగ్ పూర్తి కాగానే Nelson Dilip Kumar Ram Charan సినిమా పనులలో బిజీ కాబోతున్నారని సమాచారం. అయితే నెల్సన్ ఎన్టీఆర్తో కూడా సినిమా చేయబోతున్నట్లు గతంలో వార్తలు వచ్చాయి. కానీ ఇప్పుడు Ram Charan పేరు తెరపైకి రావడంతో ఎన్టీఆర్తో నెల్సన్ చేయాల్సిన సినిమా మరి కాస్త ఆలస్యం అవుతుందని తెలుస్తోంది. మరింత ఆలస్యంగా ఎన్టీఆర్ సినిమా. ప్రస్తుతం ఎన్టీఆర్ వరుస సినిమాలను లైన్లో పెట్టారు. ఈయన డ్రాగన్ సినిమా షూటింగ్ పనులలో బిజీగా ఉన్నారు. ఈ సినిమా తర్వాత దేవర 2, అనంతరం డైరెక్టర్ త్రివిక్రమ్తో ఓ సినిమా చేయబోతున్నారు. ఇలా ఈ సినిమాలు పూర్తయిన తర్వాతనే Nelson Dilip Kumar సినిమా ఉంటుంది. ఇలా ఎన్టీఆర్తో నెల్సన్ సినిమా ఆలస్యం అవుతున్న నేపథ్యంలో రామ్ చరణ్తో సినిమా చేయడానికి సిద్ధమయ్యారని తెలుస్తోంది. త్వరలోనే ఈ సినిమాకు సంబంధించి అధికారిక ప్రకటన కూడా వెల్లడించబోతున్నట్టు సమాచారం. నెల్సన్ చివరిగా రజనీకాంత్ హీరోగా నటించిన జైలర్ సినిమా ద్వారా ప్రేక్షకుల ముందుకు వచ్చి ఎంతో అద్భుతమైన విజయాన్ని సొంతం చేసుకున్నారు. నెల్సన్, Ram Charan కలయిక సినీ వర్గాల్లో ఆసక్తిని రేకెత్తిస్తోంది. అయితే నెల్సన్ ఎన్టీఆర్ అభిమానులు మాత్రం వారి సినిమా ఆలస్యంపై కొంత నిరాశ చెందుతున్నారు. Ram Charan వరుస పాన్ ఇండియా ప్రాజెక్టులతో దూసుకుపోతున్నారు. ఈ వీడియో మీకు నచ్చి.